TV999 NEWS కి స్వాగతం. 18 నెలలు గడిచినా మా హక్కులు ఎక్కడ? ప్రభుత్వాన్ని నిలదీస్తున్న రిటైర్డ్ ఉద్యోగులు. 2024లో పదవీ విరమణ పొందిన ఉద్యోగుల బకాయిలు ఇప్పటికీ విడుదల కాలేదు. అందాల పోటీల కోసం ఎగబడి నిధులు కేటాయించారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం పాఠాలు చెప్పిన మాకే ఈ వయసులో ముప్పు తిప్పలు పెట్టడం భవ్యమా? రేవంత్ రెడ్డి ఇంకా పెండింగ్లోనే పదవీ విరమణ వయసు పెంపు నిర్ణయం అమలు ఎప్పుడని ప్రశ్నించిన అసోసియేషన్. గ్రాట్యుటీ బకాయిలు ఎప్పుడొస్తాయి అని ప్రభుత్వాన్ని నిలదీశారు. ప్రభుత్వ నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సమస్యల పరిష్కారం కోసం దీక్ష కార్యక్రమం చేపట్టాలని నిర్ణయం. మా హక్కులు తిరిగి ఇచ్చే వరకు పోరాటం ఆగదని హెచ్చరిక. ప్రభుత్వం పాటు ఎమ్మెల్యేలు, మంత్రులు తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్.
ముఖ్యంగా 24 మార్చి నుండి రిటైర్మెంట్ అయినటువంటి అందరం కూడా ఎంతో మానసిక వేదనతోని కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో బాధపడుతూ మేము ఈరోజు మన ప్రభుత్వాన్ని మేము అనుకుంటే మన ప్రభుత్వం మనకే మాకు ఎన్నో ఇబ్బందులు పెడుతుంది. అది రేవంత్ రెడ్డి గారికి కానీ, భట్టి విక్రమార్క గారికి కానీ, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ మేము విన్నవించేది అంటే మా బకాయిలు అవుతున్నాయో ఎంత త్వరలో చేస్తే మీకు అంత యొక్క మీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మా సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తాను. మేము నెల నెల చూసుకున్న దాదాపు 2 సంవత్సరాలు కావాల్సి వస్తుంది. మన ప్రభుత్వం ఏర్పడి, ప్రజాపాలన ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా మా బాధలు ఒక్క క్షణం కూడా ఆలోచిస్తలేదు చెప్పి మేము చాలా బాధపడుతున్నాం. మా కుటుంబ సభ్యులైతే మా సభ్యులు అందరం కూడా ఎంతో బాధకు తట్టుకోలేక మేము ఈ స్థాయికి దిగజారి మేము అందరికీ చేస్తున్నాం. అంచెలంచెలుగా రేపు సోమవారం నాడు 27 తారీఖు నాడు కలెక్టరేట్ల ముందు, ప్రతి జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా శిబిరాన్ని నిర్వహిస్తున్నాం. దాన్ని పెద్ద ఎత్తున చేస్తాం. అది కాకుండా ఇంకో అంచెలంచెలుగా మేము చేసుకుంటూ ప్రభుత్వానికి నిద్రపోయిన ప్రభుత్వాన్ని మేము నిద్రలేపి మా యొక్క సమస్యను సాల్వ్ చేసుకునేటట్టు చేస్తామని చెప్పి సెలవు తీసుకున్నాం. మీడియా మిత్రులకు ముఖ్యంగా అందరికీ నమస్కారం తెలుపుతున్నాం.
అయిన ఉపాధ్యాయుల సంఘ జిల్లా అధ్యక్షుడు భిక్షపతి గారు, ప్రధాన కార్యదర్శి రామకృష్ణారెడ్డి గారు, మిగతా కార్యవర్గము, మీడియా మిత్రులకు నమస్కారము. చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎక్కడ పేపర్ చూసినా కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటారు. దయచేసి ఇంకా ముందు బెనిఫిట్స్ అనకండి, అవి గవర్నమెంట్ డ్యూ ఉన్నది. మనం అసలు మనకి ఏమొస్తుంది ఒక్కొక్క విషయం చెప్పదలుచుకున్నాను నేను. రిటైర్మెంట్ అయినాక ఒక ఎంప్లాయీకి ఏమొస్తుంది? ఒకటి జీపీఎఫ్ వస్తుంది. జీపీఎఫ్ అంటే జనరల్ ప్రావిడెంట్ ఫండ్. ఆయన ఉద్యోగంలో చేరిన 6 నెలల లోపల జీపీఎఫ్ అకౌంట్ ఓపెన్ చేయాలి. బేసిక్ వేతనంలో 10% కట్ చేయమంటుంది గవర్నమెంట్. అదెందుకు అంటే నువ్వు రేపు రిటైర్ అయితే నీకు పైసలు ఉండాలి, నెల నెల జీతం ఇస్తే నువ్వు ఎట్లా బతుకుతావు అని గవర్నమెంట్ రూల్ పెట్టి ప్రతి ఒక్కరి దగ్గర 10% కట్ చేస్తుంటే మనోళ్ళు కూడా కొంతమంది ఏం చేస్తున్నారు, 10 కన్నా ఎక్కువ కూడా దాచుకోరు, 15% ఎంత ఖర్చు అయితే. అవన్నీ ఉన్నప్పుడు ఒక బ్యాంక్లో మన అమౌంట్ వేసుకుంటే ఎప్పుడైనా తీసుకోవచ్చు. జీపీఎఫ్ రూల్ ప్రకారము ఒక ఎంప్లాయీ రిటైర్ అయితే 6 నెలల ముందు మొత్తం తీసుకోవచ్చు అమౌంట్ ఎంత ఉందో అని. ఇప్పుడు 6 నెలల ముందు.
బకాయిలను గురించి రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మేము నమ్మామండి ప్రభుత్వాన్ని, మేము నమ్మాం, మేము నమ్మి ఓటేసినాం.
మా మేనిఫెస్టోలో ఉద్యోగుల గురించి పెట్టిండు, మేము నమ్మినాం. నమ్మినందుకు రిటైర్ అయినాక రోడ్డు ఎక్కే పరిస్థితి ఏర్పడ్డది. ఈ ప్రభుత్వం నిరంకుశంగా ఈ ఉద్యోగుల మీద వ్యవహరిస్తుందని తెలియజేస్తున్నాను. అయ్యా, నువ్వు సంక్షేమ పథకాలు అంటున్నావు, మంచిదే. సంక్షేమ పథకాలు నీకన్నా ముందు ముఖ్యమంత్రులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఎన్టీ రామారావు కూడా పెట్టిండు. 6 సూత్రాలు ఆయన పెడితే 6 గ్యారంటీలు నువ్వు పెట్టినావు. మరి ఈ 6 గ్యారంటీలల్లా మా గురించి పట్టించుకోవా? సంక్షేమంలో మేము ప్రజలం కావా? మా గురించి పట్టించుకొని స్పష్టమైన ప్రకటన ఇయ్యవయ్యా అని అంటే ఇంతవరకు ఏ కాంగ్రెస్ నాయకులు, ఏ కాంగ్రెస్ మంత్రులు ఎవ్వరూ ఇవ్వలేదు. మా మీద 22 నెలల నుంచి రోడ్డు మీద ఎక్కినమయ్యా. మా పిల్లలు, మా భవిష్యత్తు, మా రెండో ఇన్నింగ్స్, సెకండ్ ఇన్నింగ్స్ అంటారుగా రిటైర్ అయినాక, దీని గురించి మేము రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడున్న
ప్రెస్ క్లబ్లో మా రిటైర్డ్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయులు అసోసియేషన్ నుంచి మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు మొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మాకున్నటువంటి ఆవేదన, బాధ, మరి మేము ప్రభుత్వంలో భాగంగా 30 నుంచి 40 సంవత్సరాలు ప్రభుత్వానికి సేవ చేసి మేము రిటైర్డ్ అయితే కనీసం రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను ఈ ప్రభుత్వము పట్టించుకోకుండా మరి ఇబ్బంది పెడుతూ మాకు రావాల్సినటువంటి బకాయిలను విడుదల చేయకుండా మరి ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటుందని చెప్పి మేము ఈ పత్రికాముఖంగా మేము ఖండిస్తా ఉన్నాం. మరి నిజంగా ఈనాడు ఉద్యోగ ఉపాధ్యాయులు చాలా ఆవేదనతోటి మరి బాధతోటి ఉద్యోగం రిటైర్మెంట్ అయితే నిజంగా.
విషయాలు ఏంటో మా మిత్రులు వివరించారు. ముఖ్యంగా రెండే విషయాలు చెప్పదలుచుకున్నా. మరి మార్చి నుండి 500 కోట్ల చొప్పున ఇస్తామని చెప్పారు. 500 కోట్లు ఎక్కడ పోయినా తెలియదు. తర్వాత జూలై నుంచి 700 కోట్లు ఇస్తున్నారు. ఆ 700 కోట్లు ఎవరికి ఇచ్చారో తెలియదు. ఏమంటున్నారంటే పెన్షన్ బెనిఫిట్స్ ఇచ్చాం, పెన్షన్ పెండింగ్ బిల్స్ ఇచ్చామంటున్నారు. ఆ పెండింగ్ బిల్స్లో పెండింగ్ బిల్స్ వేరు, పెన్షన్ బకాయిలు వేరు. మరి ఈ పైసలు ఏ హెడ్ కింద ఎవరెవరికి ఇచ్చారు అది ఎక్కడ వివరాలు లేవు. జేఏసీ నాయకులు కూడా చెప్పాం, మరి వాళ్ళు కూడా వాళ్ళ దాంట్లో వాళ్ళు ఉంటున్నారు. మీటింగ్ పెడతాం, బస్ యాత్ర పెడతాం, స్ట్రైక్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నారు. ఆడికి పోయి క్యాబినెట్ మీటింగ్ కాగానే ఏమీ లేదు. అక్కడ పోగానే ఓ ఛాయ్ తాగి బయటకు వచ్చారు.
డిఏలు ఇచ్చిన డిఏలు సాధించామని చెప్పారు. డిఏలు 2 డిఏలు ఇస్తా ఏమొచ్చినాయండి? ఒక్కొక్కరికి 2000 ఏరియాస్ 2000 1000 రూపాయలు కూడా అవి కూడా ఇయ్యలేని పరిస్థితికి వచ్చింది. ఒక డిఏ 17 వాయిదాలు, ఒక డిఏ 25 వాయిదాలు. ఆ బిల్లులు చేయలేక మీరు రిటైర్ అయినటువంటి పాత స్థానంలో వాళ్ళు బిల్లు చేయలేక వాళ్ళ దగ్గర నుంచి ఇబ్బంది అవుతుంది. ఆ చేసినటువంటి బిల్లు కూడా ఒక్కటి కూడా రిలీజ్ కావట్లేదు. మరి ఏంటి పరిస్థితి? 1000 రూపాయలు కూడా ఇయ్యలేని పరిస్థితి. మరి మేము ఇప్పటికీ 18-20 నెలలకు వచ్చేసిన రిటైర్మెంట్ అయిపోయి మేము మా పిల్లల యొక్క చదువులు, మా పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, మేము గతంలో ఏంటంటే రిటైర్మెంట్ అయ్యాక వచ్చేటువంటి డబ్బులతోటి ఒక ఇల్లు కట్టుకుందాం, లేకపోతే ఏదైనా చిన్నపాటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందామంటే ఏమి చేసుకోవడం పరిస్థితి.
చెప్పు, నీ బిడ్డ పెళ్లి చేయవా?
ఆఖరికి ఇప్పుడు నా ఒకటే కూతురు సార్, నేను ఈ మధ్యనే ఇల్లు కట్టుకున్నాను.
మరి.